జూమ్లో
బయటికి లాగా
Salute! Marches, salute! Salute! Jana Gana Mana అధినాయక జయ. ఏయ్! ఏయ్! రారా. ఏయ్! ఏయ్, నువ్వు రారా. దా, ఇటు రా. దగ్గరమ్మా, దగ్గర.
సార్.
సాగర్ ఇయ్యాల రాలే ఎప్పుడు రోజు వస్తాడు, ఇయ్యాల రాలే.
పట్టుకో.
పట్టుకున్నారా?
ఏం చెప్తుంది భాషలో గంగాధర్?
ఆ?
తెలంగాణ పట్టుకోవాలి.
కాకపోతే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి కొత్త టార్గెట్లు పెట్టుకోవాలి. ఎప్పటికప్పటికి లైఫ్ కొత్తదనాన్ని ఆస్వాదించాలి.
భయం.
ఎప్పుడు పాతదే కదా, ఎప్పుడు చేసేదే కదా అని కాకుండా ఏ ఇయర్ ఆ ఇయర్ ఏదైనా ఒక ఎయిమ్ పెట్టుకోవాలి, మంచిగా పనిచేయాలి. ఇక ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. లాస్ట్ ఇయర్ మొత్తం కూడా కొంచెం కోరుట్ల పెండెన్సీ వర్క్ కావచ్చు, ఇంకా వేరే చిన్న చిన్న కారణాల వల్ల కొంచెం ఎక్కువ పాయింట్అవుట్ అయినాం. ఈ ఇయర్ మనం సేఫ్ జోన్లో ఉండాలని కోరుకుంటున్నాం అందరం కూడా. నా దగ్గర నుంచి హోంగార్డ్ ఆఫీసర్ అందరూ కూడా కోరుట్ల అనగానే ఓకే బాగా పనిచేస్తున్నారని పేరు రావాలి. అందరూ ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేస్తేనే అది అవుతుంది. రిసెప్షన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేస్తే సిఐ వరకు, బయట బీట్ తిరిగే కానిస్టేబుల్ కానీ కోర్టు కానిస్టేబుల్ కానీ అందరూ, ఈవెన్ దో డ్రైవర్స్ కానించి అందరూ కమిటెడ్గా వర్క్ చేస్తే మనం కొంచెం మంచి పొజిషన్లో ఉంటాం. సేమ్ టైం పబ్లిక్ కూడా, అంటే పబ్లిక్ ఆస్పెక్ట్లో కూడా పోలీస్ స్టేషన్కి ఎవరైనా బాధలోనే వస్తారు, ఎవరు కూడా వాంటెడ్గా రారు. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కొంచెం కాంప్లికేటెడ్ పర్సన్స్ వస్తారు, కానీ మిగతా వాళ్ళంతా కూడా ఇబ్బంది ఉంటేనే వస్తారు. కొంచెం ఇబ్బందిని అర్థం చేసుకుని ఓపికగా కూర్చొని రిసెప్షన్లో కానీ సెక్షన్లో కూర్చున్న వాళ్ళు కానీ నేను కానీ ఎస్ఐ గారు ఎవరైనా కానీ ఇబ్బందులు ఉంటే బాధలనే వస్తారు కాబట్టి ఆ బాధను అర్థం చేసుకుని కొంచెం ఓపికగా వాళ్ళకి సమాధానం చెప్పి పబ్లిక్ని కూడా మనం సంతృప్తిపరచాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం మనకి ఇప్పుడు క్యూఆర్స్ కూడా ఒకటి పెట్టినారు, స్కానర్స్. మన యొక్క పని విధానం మీద పబ్లిక్ యొక్క ఒపీనియన్ తీసుకోవడానికే అవి పెట్టినారు కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని కూడా మంచిగా మాట్లాడాలి. ఇంకోటి సేమ్ టైం పబ్లిక్ వచ్చినప్పుడు కూడా కొంచెం వాళ్ళతోటి ఆ ఫీడ్బ్యాక్ ఒకటి ఇప్పించేసి మనం మంచిగా మాట్లాడితే వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. మనం రాగానే కసిరిచ్చి తిట్టి కొట్టి వాళ్ళ నోటికి వచ్చిన మాట్లాడు అరే ఒరే అంటే చాలా వర్డ్స్ యూజ్ చేసేస్తే ఎవరు కూడా బయటకు వెళ్ళిన తర్వాత మనం రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు. కాబట్టి అందరూ మంచిగా పని చేయండి. మంచిగా పని చేసేసి కోరుట్ల టౌన్ పోలీస్ స్టేషన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే ఒక ప్రతిష్టాత్మకమైన పోలీస్ స్టేషన్, మంచి పేరున్న పోలీస్ స్టేషన్, దాన్ని ఇట్లనే కంటిన్యూ చేయాలి. లాస్ట్ ఇయర్లో ఏదైనా కొంచెం చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా వాటన్నింటినీ దాటేసుకొని ఈ సంవత్సరం బాగా పనిచేసి అందరూ మంచి పేరు తెచ్చుకోవాలి. Thank you.
Thank you sir.